హైదరాబాద్లో నక్లెస్ రోడ్లో అలరిస్తున్న handloom handicraft fun fair European city exhibition సందర్శకులతో కిటకిట. నగరంలోని నక్లెస్ రోడ్లో గత వారం రోజుల క్రితం ప్రారంభమైన handloom handicraft fun fair European city exhibition సందర్శకులతో కిటకిటలాడుతుంది. లండన్ బ్రిడ్జి తరహాలో రూపొందించిన నమూనా, విద్యుత్ కాంతుల మధ్య షాపింగ్ మాల్స్, వివిధ రకాల బట్టలు, ఫన్ గేమ్స్, తినుబండారాలతో వస్త్ర దుకాణాల సముదాయాలు అలరిస్తున్నాయి. ఆదివారం పెద్ద ఎత్తున సందర్శకులు ఎగ్జిబిషన్ తిలకించారని నిర్వాహకులు తెలిపారు.